Abraham, Issac, Jacob వీరి ముగ్గురు జీవితాలు చూస్తే there is no plan B. Plan B అంటే ఏంటంటే మనం ఏదైనా ఒకటి ప్లాన్ చేసేటప్పుడు ఒకవేళ ఇది సక్సెస్ కాకపోతే ఇంకొక అడుగు సేఫ్గా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటాం. దేవుడు Abraham ను పిలిచినప్పుడు ఊరు నుంచి కంప్లీట్గా తనకు ఉన్నదంతా తీసుకుని బయలుదేరాడు. హారానికి వచ్చాడు, అక్కడ కొంతకాలం ఉన్నాడు. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరినప్పుడు కంప్లీట్ తనకు కలిగిందంతా తీసుకుని బయలుదేరాడు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు చాలాసార్లు they don't know where they are going. Abraham విషయం అయితే ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు. తెలియకుండా ఎంతమంది జనం Abraham తోటి, ఎన్ని పశువులు, గొర్రెలు, గాడిదలు, ఎంతో విస్తారమైన సంపద తీసుకుని తెలియని ప్రాంతానికి, అది కూడా ఊరు నుంచి హారాను వరకు వచ్చిపోయి ఏడు వందల మైళ్ళ దూరమేమో ఉంది అక్కడ. హారాను నుంచి మళ్ళీ షెకెముకు చూస్తే అక్కడ థౌజండ్స్, హండ్రెడ్స్ ఆఫ్ మైల్స్ అనమాట. అరే ఇంత అసలు ఇంకా ప్లాన్ బి అన్నది లేదు. ఒకవేళ ఏమైనా జరిగితే వెనక. రీసెంట్గా నేను ఫస్ట్ టైం ఏరోప్లేన్ ఎక్కాను, గోవా వెళ్ళాను. గోవా వెళ్ళేటప్పుడు బాగా ఫ్లైట్లోకి ఎక్కిన తర్వాత నాకు అనిపించింది, మేఘాలు అన్నీ చూస్తున్నప్పుడు అబ్బా పొరపాటున ఎక్కినారా అనుకున్నా. ఎందుకంటే బస్సులో పోయేటప్పుడు, ట్రైన్లో పోయేటప్పుడు అనుకుంటాం మనం ఏదైనా జరిగితే టక్కన దూకొచ్చు అనుకుంటాం. ఇంకా ఫ్లైట్ గాల్లోకి పోయిన తర్వాత ఇక ఇక దూకేది లేదు కదా. మనం ఏం చేస్తాం అప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉంటాం. మా ఆవిడ ప్రక్కన కూర్చొని నవ్వుతా ఉంది. అంటే so that's what we always want. మనం ఏదైనా ప్లాన్ చేసేటప్పుడు ప్లాన్ బి ప్లాన్ బి ఆలోచి ఆలోచిస్తాం. కానీ Abraham, ఇస్సాకు, Jacob జీవితాలు చూస్తే there is no plan B. ఒకటే, దేవుడు రమ్మన్నాడు, పోవటమే. స్పెషల్గా Abraham జీవితం. అందుకని నేను ఈ సెషన్కి పక్షిరాజు రెక్కలపై అన్నటువంటి, అంటే ఒక విమానంలోకి వెళ్తే ఇంకంతే, ఇంక లేదు, ఇంకా బ్యాక్ చూడటానికి లేదు, you have to go. నిర్గమకాండంలో దేవుడే అంటాడు, మిమ్మల్ని గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటున్నో మీరు చూచితిరి. Right, so with that now I will take you into the life of Isaac. వాగ్దాన దేశంలో ఇస్సాకు యొక్క విశ్వాస యాత్రలు. First through map I will take you through, then I will give you the lessons. ఇవి Abraham ప్రయాణం చేసినటువంటి ప్రాంతాలు. మీరు గమనిస్తే బెయేర్షెబాలో ఇస్సాకు పుట్టాడు, నేను మార్నింగ్ చెప్పాను. ఇష్మాయిల్ ఎక్కడ పుట్టాడు? హెబ్రోనులో పుట్టాడు. బాగా గుర్తుపెట్టుకోండి, Abraham జీవితం అంతా కూడా హెబ్రోను మేజర్గా బెయేర్షెబాలో కవర్ అయిపోతుంది. ఇక ఈజిప్టు, గెరారి రెండు ప్రాంతాలు, మిగిలిన షెకెము, బేతేలు ఇవన్నీ జస్ట్ వెళ్ళడమే మనకి రికార్డు ఉంది, అంతకంటే ఇంకేం లేదు. హెబ్రోనులో అయితే మ్యాక్సిమం మ్యాక్సిమం ఇన్ఫర్మ్ ఆయన లైఫ్ ఎక్కువ జరిగింది. బెయేర్షెబాలో చాలా ఇంపార్టెంట్ విషయాలు జరిగాయి. అక్కడే ఇస్సాకు పుట్టడము, అక్కడే హాగరును ఇష్మాయిలును పంపించడము, తర్వాత ఇస్సాకును బలి ఇవ్వమని దేవుడు అడగడము, తర్వాత మరి హెబ్రోనులో శారా చనిపోయింది. అప్పుడు బహుశా Abraham బెయేర్షెబాలో ఉండి వెళ్ళాడేమో తెలియదు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆ స్క్రిప్చర్ మీకు చెప్పాను, శారాను గురించి అంగలార్చడానికి Abraham వచ్చినని ఉంటుందన్నమాట. అయితే సరే, ఇస్సాకు జీవితం మనం చూస్తే బెయేర్షెబా చాలా ఇంపార్టెంట్. బెయేర్షెబా తర్వాత ఇక్కడ అది కూడా మోరియా పర్వతం పైన బలి ఇవ్వమన్నాడు. అదిగోండి అక్కడ మోరియా పర్వతం యెరూషలేములో ఉంది, మీరు మ్యాప్ చూడండి అక్కడ. తర్వాత back they have come back to Beersheba, బెయేర్షెబాకు వచ్చారు. ఆ తర్వాత ఇంపార్టెంట్ ప్లేస్ ఏంటంటే బెయేర్ లహాయిరోయి. ఈ ప్రాంతం ఇంపార్టెంట్ ఇస్సాకు జీవితంలో. ఇస్సాకు జీవితంలో వివాహానికి ముందు, వివాహం తరువాత. వివాహానికి ముందు బెయేర్షెబా ప్రాంతంలో ఉన్నాడు. వివాహమైన తరువాత ఇస్సాకు బెయేర్ లహాయిరోయి ప్రాంతానికి వచ్చాడు. కాబట్టి ఇస్సాకు జీవితంలో మ్యాక్సిమం బెయేర్ లహాయిరోయిలో ఈవెంట్స్ ఉంటాయి. ఇక్కడ Jacob, ఏశావు ఇక్కడే పుట్టారు. ఆ తర్వాత ఏశావు తన యొక్క బర్త్ రైట్ని అమ్ముకోవడం కూడా ఇక్కడే జరిగింది. యాకోబుకి ఇక్కడే అమ్మింది తన బర్త్ రైట్ని. ఈ బర్త్ రైట్ అమ్మే విషయం ఒకసారి ఆలోచిస్తే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మీరు తర్వాత చూడండి, I think I have presented that later later I will explain that. Okay, తర్వాత బేర్ లహాయిరో నుంచి అక్కడ కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఇస్సాకు గెరారు ప్రాంతానికి వెళ్తాడు. సరే, గెరారుకు వెళ్ళిన తర్వాత అక్కడ జరిగినటువంటి విషయాలు మీకు తెలుసు. గెరారులో ఏం జరిగిందంటే అప్పటికి Abraham తవ్వినటువంటి చాలా బావులు ఉన్నాయి. అయితే ఇస్సాకు బాగా ఫలించడం వలన వాళ్ళు అసూయతో నుండి Abraham తవ్వినటువంటి బావులన్నీ పూడ్చివేశారు. ఇస్సాకు ఏం మాట్లాడలేదు, మాట్లాడకుండా వెళ్ళి ఇంకొక బావి తవ్వుకున్నాడు. ఆ బావి తవ్వుకుంటే వాళ్ళు వచ్చి అక్కడ ఇది మాదే అన్నట్టు వాదన పెట్టుకున్నారు. ఇంగ్లీష్లో చూస్తే ఆర్గ్యుమెంట్స్, వాదనలు అని ఉంటుంది. దానికి ఎసెకు అని పేరు పెట్టాడు ఇస్సాకు. దాన్ని వదిలిపెట్టి ముందలకెళ్ళాడు. వెళ్ళి ఇంకొక బావిని తవ్వుకున్నాడు. ఆ బావి పేరు వచ్చేసి సిత్నా అని పేరు పెట్టాడు. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వచ్చారు వాళ్ళు గొడవ పెట్టుకోవడానికి.
అక్కడ అక్యూసేషన్, నేరారోపణ అని ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్ చూస్తే దాని మీనింగ్ కలహం అని ఉంటుంది తెలుగులో, కానీ అది యాక్చువల్గా అక్యూసేషన్, నేరారోపణ. మొదట వాదన, దానికంటే ముందు అసూయ. అసూయ వలన Abraham తవ్విన బావులను పూర్తి చేశారు. ఇస్సాకు వెళ్ళి ఇంకొక బావి తవ్వుకున్నాడు. మళ్ళీ అక్కడ వచ్చి వాదం వాగ్వివాదం స్టార్ట్ చేశారు. ఎసెకు అని పేరు పెట్టి ముందరకెళ్ళాడు. మళ్ళీ అక్కడి నుంచి సిత్నా అనే ప్రాంతంలో ఒక బావి తవ్వితే మళ్ళీ దానికి వాళ్ళు జగడం పెట్టుకున్నారు, దానికి సిత్నా అని పేరు పెట్టాడు. మరలా అక్కడి నుంచి ముందరకెళ్ళేసి ఆయన ఇంకొక ప్రాంతంలో బావి తవ్వాడు. అక్కడికి వాళ్ళు రాలేదు. అప్పుడు ఇస్సాకు దానికి రెహబోతు అని పేరు పెట్టాడు. రెహబోతు అంటే దేవుడు నాకు ఎడము కలుగజేసెను. ఎడమ, ఎడమ అన్నటువంటి ఆ పదం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఆయన మరలా తిరిగి బెయేర్షెబాకు వచ్చేసాడు. చూడండి, అక్కడ బెయేర్షెబాకు వచ్చేసాడు. బెయేర్షెబాకు వచ్చిన తర్వాత మళ్ళీ అబీమెలెకు వచ్చి నిబంధన చేసుకోవడం జరిగింది. అయితే అక్కడ మళ్ళీ బావిని తవ్వాడు. బావిని తవ్విన తర్వాత అక్కడ చక్కగా నీళ్లు పడ్డాయి. అప్పుడు షేబా అని పేరు పెట్టాడు. అందుకని ఆ ప్రాంతాన్ని బెయేర్షెబా అని పిలవడం జరిగిందని ఉంటుంది. కాబట్టి బెయేర్షెబా అనేటువంటి ప్రాంతానికి వచ్చాడు. ఆ తర్వాతకు వచ్చిన తర్వాత మనకేం కనిపిస్తుందంటే బెయేర్షెబాలో అబీమెలెకుతో నిబంధన ఉంటుంది. తర్వాత ఇస్సాకు మరణము. ఇస్సాకు మరణించినప్పుడు ఇస్సాకుని ఎక్కడ సమాధి చేశారు? అక్కడ హెబ్రోను. కాబట్టి హెబ్రోను ప్రాంతంలో అందరు సమాధులు నాకు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇస్సాకు యొక్క జీవితాన్ని మనం చూస్తే బెయేర్షెబా, బెయేరు లహాయిరోయి ఈ రెండు ప్రాంతాలు. వివాహానికి ముందు బెయేర్షెబా, వివాహం తర్వాత బెయేరు లహాయిరోయి, ఆ తర్వాత కరువు వచ్చినప్పుడు బెయేరు లహాయిరోయి నుంచి గెరారుకి వెళ్ళాడు. ఫిలిష్తీయుల దేశం గెరారు నుంచి బెయేర్షెబాకు రావడం జరిగింది. ఇప్పుడు ఇస్సాకు జీవితంలో కొన్ని లెసన్స్ ఉన్నాయి. మీరు ఇస్సాకు జీవితాన్ని చూస్తే మొత్తం కనీసం రెండు దర్శనాలు ఉన్నట్టుంటాయి. Abraham జీవితం చూసినప్పుడు పన్నెండు దర్శనాలు మనకు కనిపించాయి. Abraham నాలుగు బలిపీఠాలు కనీసం. నేను కనీసం ఎందుకుంటున్నానంటే సమ్ టైమ్స్ నేను ఎక్కడైనా మిస్ అయి ఉండొచ్చు, మీరు మళ్ళీ వర్కౌట్ చేసి ఇంకేమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేయండి. అయితే ఇస్సాకు ఒక బలిపీఠాన్ని కట్టాడు. ఇస్సాకు నుంచి లైఫ్ లెసన్స్ చూస్తే ఇస్సాకు తవ్వినటువంటి బావుల నుంచి అమేజింగ్ లెసన్స్ ఉన్నాయి. చూడండి, మొదట వాళ్ళు Abraham తో ఇస్సాకు ఫలించాడు బాగా. వాళ్ళు అసూయ వలన, మీరు బైబిల్లో ఎగ్జాక్ట్గా పదం ఉంటుంది, అసూయ వలన వాళ్ళు Abraham తవ్వినటువంటి బావులు పూర్తి చేశారు. అక్కడ గుర్తుపెట్టుకోండి, అసూయ అన్న మాటను జ్ఞాపకం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక బావి తవ్వాడు, వాళ్ళు వచ్చి వాదనలు పెట్టుకున్నారు. దానికి ఆయన ఎసెక్ అని పేరు పెట్టాడు. ఎసెక్ అంటే వాదన. ఆ తర్వాత ఇంకొక బావి సిత్న, మళ్ళీ అక్కడికి వచ్చి నేరారోపణ ఈసారి. కాబట్టి నేరారోపణ, జగడము, అక్యూసేషన్, రైట్. నాలుగోది రెహబోతు, ఎడమ, ఇక్కడికి వాళ్ళు రాలేదు గొడవ పెట్టుకోవడానికి. ఐదవది షేబ, ఇక్కడ ఏడు రెస్టోరేషన్. మీరు కానీ బావులు వాటి మీనింగ్స్ అన్ని ఒకసారి కనెక్ట్ చేస్తే ఒక్కొక్కసారి ప్రియమైన మిత్రులారా, ఈ విశ్వాస యాత్రలో మన లేదా మన పరిచర్యలో కానీ, లేకపోతే మన వ్యాపారంలో కానీ, లేకపోతే మన ఉద్యోగంలో కానీ, కెరీర్లో కానీ, ఎక్కడైనా సరే సమ్టైమ్స్ అసూయ వలన లేనిపోని వాదనలు, లేనిపోని నేరారోపణలు ఉన్నప్పుడు ఒక చక్కటి పాఠం ఏంటంటే, కొంచెం ఎడమ వెళ్ళు, కొంచెం దూరంగా వెళ్ళు, సమాధానం లేకుండా వాళ్ళతో ఉండడం కన్నా కొంచెం ముందరకు వెళ్ళు. ముందరకెళ్ళి ఇంకొక బావి తవ్వుకో, అక్కడ వాళ్ళు రాలేదు కాబట్టి ఆయన యెహోవా నాకు ఎడము కలుగు చేసెను, కొంచెం ముందరకు వెళ్ళు. అయితే ఆ తరువాత ఇస్సాకు మరలా ఇంకొక బావి తవ్వితే షేబా అని పేరు పెట్టాడు. షేబా అంటే యాక్చువల్గా ప్రమాణము, ఎందుకంటే అబీమెలెకు వచ్చి ఒక నిబంధన చేసుకుంటాడు. కానీ షేబా అన్న మాటకు ఇంకొక అర్థం కూడా ఉంది, సెవెన్, ఏడు. ఏడు అంటే ఏంటో చూడండి, మనకి సామెతల గ్రంథంలో ఒక వాక్యాన్ని చూపిస్తాను. దొంగ ఆకలి కొని ప్రాణరక్షకుని కొరకు దొంగిలిన ఎడల ఎవరును వాని తిరస్కరింపరు కదా, వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలెను. I mean he must pay everything that he has stolen. అంటే ఏడు అనేది it's restoration, సంపూర్ణంగా దేవుడు పునరుద్ధరించుట అని ఒక ఏడు అన్నటువంటి నంబర్ని ఈ కాంటెక్స్ట్లో మనం తీసుకోవచ్చు. కాబట్టి ఇస్సాకు జీవితంలో స్టార్టింగ్లో చాలా అసూయ వలన, కలహాల వలన, జగడాల వలన చాలా కోల్పోయి ఉండవచ్చు. But the good thing about Isaac is కొంచెం ముందలకు వెళ్ళిపోయాడు. ఎడమ సమాధానం లేని చోట ఉండటం కన్నా కొంచెం ముందలకు వెళ్ళాడు, అక్కడికి రాలేదు. ఆ తర్వాత ఇంకొక బావి తవ్వుకున్నాడు. దేవుడు కంప్లీట్గా అతన్ని రెస్టోర్ చేశాడు. పునరుద్ధరణం అంటే కోల్పోయినదంతా మనం తిరిగి పొందుకునే విధంగా దేవుడు చేయగలడు. కాబట్టి ఇస్సాకు జీవితం నుంచి ఒకే ఒక ప్రిన్సిపల్ మనం చూడాలంటే లెసన్, కీప్ ఆన్ డిగ్గింగ్. తవ్వుతూనే ఉన్నాడు. అసలు ఇస్సాకు అమేజింగ్, ఎక్కడ కూడా గొడవ పెట్టుకున్నట్టు కనిపించదు. గొడవ పెట్టుకున్నారు, పోయాడు. ఒక బావి మా తండ్రి బావులు పూసేశారు, ముందరకు పోయాడు. మళ్ళీ ఒక బావి తవ్వాడు, మళ్ళీ వచ్చి వాదన పెట్టుకున్నారు, మళ్ళీ ముందరకు పోయాడు, మళ్ళీ ఒక బావి తవ్వితే మళ్ళీ వచ్చి కలహం పెట్టుకున్నారు, నేరారోపణ, మళ్ళీ ముందరకు పోయాడు. ఈసారి రాలేదు. యెహోవా నాకు ఎడమ కలుగు చేస్తున్నావు. But he still kept on digging. This is an amazing lesson from Isaac. Isaac జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన చాలా ఉంది. కీప్ ఆన్ డిగ్గింగ్, ఎక్కడ కూడా వెనక్కి వెళ్ళకు, రైట్. ఆ తర్వాత ఇస్సాకు క్యారెక్టర్ గురించి చూస్తే విధేయత కలిగినటువంటి మనిషి. ఆ మోరియా పర్వతం పైన ఏ మ్యాన్ ఆఫ్ మెడిటేషన్. రిబ్కాను తీసుకుని వచ్చేటప్పుడు ఇస్సాకు పొలములో ధ్యానము చేస్తూ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. He's a man of meditation. తర్వాత ఏ మ్యాన్ ఆఫ్ మీక్నెస్. ఎందుకంటే మనకి మోషే గురించి చాలా సాత్వికుడు అని ఉంటుంది. ఎందుకుంటుంది? అంతమంది అన్ని నేరారోపణలు మోషేను చేస్తూ ఉన్నా చాలా విసిగిస్తారు కదా మోషేని. ఒకసారి భరించలేక మోషే నేనేమన్నా వీరిని కన్నానా అంటాడు.
అంటే మోషే అంత సాత్వికుడు. I see the same quality in Isaac. ఎన్నిసార్లు బావులు వాళ్ళ తండ్రి తండ్రి తవ్విని పూడ్చారు, ఆయన తవ్వుకుంటూ వచ్చారు, పోతానే ఉన్నాడు, ఏం గొడవ లేదు, పోతున్నాడు. సాది ఏ మ్యాన్ ఆఫ్ మీక్నెస్, అయితే a man of hard work, కష్టజీవి ఇస్సాకు. ఎన్నిసార్లు తవ్వాడండి బావులు, తవ్వు బావిని తవ్వటం ఎంత కష్టం, తవ్వుతూనే ఉన్నాడు. కాబట్టి ఇది ఇస్సాకు క్యారెక్టర్. ఇస్సాకు గురించి చాలామంది ప్రీచర్స్ ఏం చెప్తారో తెలుసా? ఇది జాగ్రత్తగా వినండి. ఇస్సాకు గురించి చాలామంది ఏం చెప్తారంటే, a normal son born to a great father, a normal son born to a great father, a normal father who gave birth to a great son. అంటే తెలుగులో చూస్తే చూడండి, ఒక గొప్ప తండ్రికి పుట్టిన సాధారణమైన కుమారుడు, ఒక గొప్ప కుమారునికి జన్మనిచ్చిన సాధారణమైన తండ్రి. అంటే Abraham సో గ్రేట్ కదా, నేను మార్నింగ్ చెప్పాను, చాలా మామూలు హీరోగా కనిపించడు. అదే క్వాలిటీ యాకోబులో కనిపిస్తుంది, అడ్వెంచరస్. తర్వాత చూస్తే అడ్వెంచరస్ మ్యాన్ Jacob, యాకోబు. కానీ ఇస్సాకులు అదేం కానీ చాలా నెమ్మది. అందుకని చాలామంది గొప్ప తండ్రికి పుట్టిన సాధారణమైన కుమారుడు, గొప్ప కుమారుని కనిన సాధారణమైన తండ్రి కావచ్చు. కానీ బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఇస్సాకుతో పోలుస్తామే కానీ Abraham తో కాదు, యాకోబుతో కాదు. It's an amazing lesson. చూడండి, మనము గొప్ప తండ్రిని కాకపోవచ్చు, గొప్ప కుమారుడు కాకపోవచ్చు, కానీ ఒక సాధారణమైన తండ్రి సాధారణమైన కుమారులుగా ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభులాగా జీవించవచ్చు. That's amazing lesson about Isaac, right? So this is Isaac's life. కాబట్టి ఐజక్ లైఫ్ నుంచి ఏదైనా ఒకటి తీసుకోవాలనుకుంటే అబ్సల్యూట్ ఒబీడియన్స్. నిజంగా ఆ తండ్రి Abraham తీసుకొని ఆ బలిపీఠం మీద పోతుంటే, జస్ట్ కొంతమంది స్కాలర్స్, నేను చేసిన మేబీ పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉండొచ్చు, తెలియదు నాకు, పదిహేను పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉండొచ్చు, ఎగ్జాక్ట్ మనం మేబీ ఇరవై సంవత్సరాలు ఉండొచ్చు. కానీ ఏ వయసు అయినా సరే దారిలో తండ్రిని అడుగుతాడు, తండ్రి అన్నీ ఉన్నాయి కానీ గొర్రెపిల్ల ఎక్కడా? కట్టెలున్నాయి, కత్తి ఉంది, అన్నీ ఉన్నాయి, నిప్పున్నాయి, గొర్రెపిల్ల ఎక్కడా? దేవుడే చూసుకుంటాడు నా కుమారుడా, పద. కానీ ఇస్సాకును పట్టుకొని తండ్రి కట్టేసి ఆ యొక్క కట్టెల పైన పెడుతుంటే ఒక్కసారి ఆలోచించండి, ఇస్సాకు ఎంత మానసిక క్షోభకు గురై ఉంటాడో. ఇదేంటి? అందుకనే ఒక ప్రీచర్ ఆనా డేవిస్ అని ఆవిడ చెప్తుంది, Isaac he had gone through a trauma. అదొక ట్రామా అంటే తెలుసు కదా, బిగ్ షాక్ మానసికంగా.
ఎంతగా చచ్చిపోయి ఉంటాడో. ఏంటి నా తండ్రి నన్ను కట్టేసి ఈ కట్టెల పైన నన్ను ప్రేమించు నా తండ్రి. కానీ Abraham గురించి ఆలోచిస్తుంటే Abraham అప్పటికి వెయ్యి సార్లు చనిపోయి ఉండొచ్చు, తెలియదు నాకు. కానీ Abraham ను మీరు చూస్తే Abraham ఇంట్లో చాలామంది దాసదాసీలు ఉంటారు. ఆ రోజు పొద్దున్నే Abraham లేచి కట్టెలు కొడుతూ ఉంటాడు. Abraham కట్టెలు కొట్టాల్సిన పని ఏంది? ఎవరు దాసులకి దాసులకి చెప్తే కొట్టేవాళ్ళు కదా. అందుకని ఒక సైకాలజిస్ట్ అంటాడు, ఒక్కొక్కసారి మనం విపరీతమైన స్ట్రెస్లో పోయేటప్పుడు జనాలు ఏం చేస్తారో తెలుసా? కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ఏదో ఒక పని పెట్టుకొని బిజీ అయిపోతారు, ఏం తట్టుకోలేక ఏం చేతగాటలు ఆలోచించటం. కొంతమంది ఏం చేస్తారు, బాగా డిప్రెషన్లో ఉన్నప్పుడు బాగా తింటారంట, తింటూ ఉంటారంట. కొంతమంది అసలు తిన్నే తినరంట. ఒకసారి Abraham దగ్గరికి దేవుడు ముగ్గురు మనుషులు వచ్చారంట ఒక దర్శనంలో. అక్కడ Abraham తీసుకొచ్చి దాసులకు ఇస్తారు వండించడానికి. కానీ ఇక్కడ Abraham ఏ కట్టెలు కొడుతూ ఉంటాడు. అందుకని ఒక సైకియాట్రిస్ట్ అంటాడు, Abraham he might have died a death of thousand deaths. Isaac ఒకసారే మానసిక క్షోభను అనుభవించు అనుభవించి ఉండవచ్చు, కానీ అప్పటికి Abraham వెయ్యి సార్లు చనిపోయి ఉండొచ్చు. ఎందుకంటే it's not an easy thing. Abraham విశ్వాసం ఉందని చెప్పేసి, అదే మనం ఒక్కోసారి విశ్వాసం ఉందని చెప్పి నో పెయిన్ అనుకుంటాం. చాలా నో, రియలిస్టిక్గా ఆలోచించండి. నీ కుమారుని బలి ఇవ్వమంటే it's not an easy thing, right? కాబట్టి ఇస్సాకు జీవితం నుంచి ఆలోచిస్తే ఇస్సాకు జీవితం నుంచి ఆలోచిస్తే you know absolute obedience, absolute obedience, right?